ఉప ముఖ్యమంత్రిగాను తనకు కేటాయించిన శాఖలను పవన్ కళ్యాణ్ స్వీకరించారు. పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకుల కోలాహలం మధ్య ఏపీ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, గ్రామీణ తాగునీటి సరఫరా, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. అంటే A to Z శాఖల మంత్రిగా ఈయన్ను మనం అభివర్ణించాలి. ఆయన ఉద్యానవన పంటలకు ఉపాధి హామీ పథకం అనుసంధానం చేసి దస్త్రంపై మొదటి సంతకము, గిరిజన ప్రాంతాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి సంబంధించిన మరో దస్త్రంపై రెండో సంతకం చేశారు. ఈయన చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ని టచ్ చేశారు. అంటే రెండో సంతకం అంటే గిరిజన ప్రాంతాల్లో ఇప్పుడు పంచాయతీ భవనాలు లేవా, పంచాయతీ భవనాలకు రక్షణ లేదా, నక్సలైట్లకు రక్షణ లేదా, ఎందుకు కట్టలేదు, గతంలో అసలు కట్టనే లేదా, ఈయన సొంతంగా ఇప్పుడే మొదలు పెట్టారా ఇనిషియేటివ్. అది దాన్ని చర్చ అలా ఉంచితే ఉద్యానవన పంటలకు ఉపాధి హామీ పథకం అనుసంధానం చేసే దస్త్రంపై ఆయన సంతకం చేయడం అనేది ఒక సున్నితమైన అంశం. నిజానికి గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు రైతులతో అనుసంధానం చేయాలని చాలా కాలంగా దేశవ్యాప్తంగా డిమాండ్లు ఉన్నాయి. దానిని వ్యతిరేకించే వారు కూడా ఘనంగానే ఉన్నారు. ప్రభుత్వ ధనంతో ప్రైవేటు ఆస్తులలో సేవ చేయించడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ వ్యవసాయ కూలీలకు అవసరం ఉన్న సమయంలో ఉపాధి హామీ పనులకు వెళ్ళటం, ఉపాధి హామీ పనుల్లో సోషల్ ఎసెట్స్ ఏమి అభివృద్ధి కాకుండా పోవటము, అక్కడ ఏమిటంటే నామమాత్రంగా మస్తరు వేసి జీతాలు తీసుకుంటున్నారు అన్న విమర్శలు రావటము, ఉపాధి హామీ పనులకు కొద్ది గంటలు పనిచేసి తిరిగి వచ్చి రైతుల పొలాల్లో వీరు పనిచేసి పూర్తి స్థాయి కూలీ తీసుకోవటము, ఇవన్నీ గ్రామ స్థాయిలో వాస్తవాలు. ఇవన్నిటిని గుర్తించిన పవన్ కళ్యాణ్, మరి ఆయన సలహాలు ఎవరిచ్చారో, ఆయన మిత్రుల్లో వ్యవసాయ చేసేవారు చాలా మంది ఉండొచ్చు. ఉద్యానవన పంటలు ముఖ్యంగా మరి ఆ ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలో మొక్కలు పెంచేవారు, ఉద్యానవన పంటల్లో మొక్కలు పెంచేవారు చాలా మంది ఉంటారు. అది పెద్ద ఇండస్ట్రీ అక్కడ, కడియం లంక అంటే కడియంలో పెద్ద ఇండస్ట్రీ. మరి వారికి ఏమైనా సహాయం చేయటానికి ప్రత్యేకంగా ఈ సంతకం చేశారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఎక్కడున్నా ఉద్యానవన పంటల్లో ఉపాధి హామీ కూలను అనుసంధానం చేయడం అవకాశం ఉంటుందో చూడాలి. లేకపోతే ఇది కేవలం కడియపు లంక ప్రాంతాలు, కడియపు లంకలో నర్సరీలు నిర్వహించేవారు పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందిన వారు చాలా ఎక్కువ మంది ఉంటారు. వారు అద్భుతమైన కృషి చేస్తున్నారు. దేశవ్యాప్తంగా మొక్కలు సరఫరా చేసే సత్తా దానికి వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్లో మొక్కలు అమ్మినా, బెంగళూరులో అమ్మినా, బెంగాల్లో అమ్మినా, ఎక్కడ అమ్మినా ఆంధ్రప్రదేశ్ కడియపు లంకకు చెందిన వారే ఈ ఇండస్ట్రీలో పరిశ్రమలో ఉండటము మనం అందరూ సంతోషించదగిన విషయం. అనేక మార్లు నేను ప్రకృతి ప్రేమికుడిని, మొక్కలను ప్రేమించేవాడిని కాబట్టి అనేక మార్లు నేను కడియపులంక వెళ్ళాను. అక్కడ చాలా అద్భుతమైన కృషి జరుగుతూ ఉంది. మరి వారికి అనుసంధానంగా వారికి సహాయం చేసే విధంగా ఉద్యానవన పంటలకు ఉపాధి హామీ పథకం అనుసంధానం చేసే దస్త్రంపై పవన్ కళ్యాణ్ సంతకం చేశారా? అది క్రమక్రమంగా భవిష్యత్తులో తేలుతుంది. అది ఏదైనా ఇది మొత్తము ఒక ఉద్యానవన పంటలకే కాకుండా వ్యవసాయ పనులకు, వ్యవసాయ రైతుల వ్యవసాయ క్షేత్రాల్లో వీరు పనిచేసే విధంగా ఉపాధి హామీ కొంతమేర ప్రభుత్వం చెల్లించడము, కొంత రైతులు చెల్లించడం అనే ఒక అనుసంధానం చేసి సంధానం చేసి చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ తనకు ప్రజల్లో ఉన్న అభిమానం అనండి, ప్రజల్లో ఉన్న సానుకూల దృక్పథం అనండి, వాటితో ఇలాంటిది ఏమైనా ఆలోచించి చేయాల్సిన పని ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ కూలీలో ఈ ప్రైవేటు పనుల్లో పనిచేయటానికి ఇష్టపడని వారు వర్గాలు చాలా మంది ఉంటారు. వారితో ఘర్షణ వైఖరి లేకుండా చర్చించి సమన్వయంతో సహకారంతో దీన్ని సానుకూలం చేస్తే అంతకంటే మంచి పని ఉండదు. పవన్ కళ్యాణ్ వేద పండితుల పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో వెంకటేశ్వర స్వామి పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు చేసి పండితుల ఆశీర్వచనాలు స్వీకరించిన సమయంలో పవన్ కళ్యాణ్ టేబుల్ పై గుంటూరు శేషేంద్ర శర్మ ఆధునిక మహాభారతం పుస్తకం పెట్టారు. ఇవన్నీ ఎమోషనల్ ఇష్యూస్. వదిన గారు ఇచ్చిన పెన్నతోటి సంతకాలు చేశారు. అంటే కానీ మరి చేగువేరా నుంచి, విప్లవకారుడి నుంచి సనాతన ధర్మం వైపు మళ్ళీపోయిన పవన్ కళ్యాణ్ తన కార్యక్రమాల నిర్వహణలో, ప్రభుత్వ కార్యకలాపాల నిర్వహణలో ఎంత నిబద్ధత ప్రదర్శిస్తారు, మరి ఆయన మిగిలిపోయిన సినిమాల గురించి ఏం చేస్తారు? అలాగే తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల నిధులను దుర్వినియోగం చేయటము, అవినీతికర కార్యకలాపాలకు పాల్పడటం అని అంటే విమర్శ చాలా గట్టిగా ఉన్నది. మరి ఈ ప్రభుత్వ ఖజానాకు పవన్ కళ్యాణ్ కాపలా కుక్కలాగా ఉంటారు. అంటే వాచ్ డాగ్, కాపలా కుక్క అంటే దాని కుక్క అన్నారు అని అనుకోకండి. కుక్క అనే దానికి మనకు చాలా పవిత్రమైన భావన. కాలభైరవుడు ఒక మనకి ఒక, అలాగే ధర్మరాజు వెంట యమధర్మరాజు కుక్క రూపంలో మహాప్రస్థానంలో వెంట నడిచేదానికి అలా చెప్తారు. అలాగే ఆదిశంకరుడు వెనక కూడా కుక్క ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే కాలభైరవ రూపం. కుక్కని నేను నీచ భావంతో రాలేదు, కాపలా కుక్కలాగా వాచ్ డాగ్ లాగా వ్యవహరిస్తారా? నిధుల దుర్వినియోగం జరగకుండా ఆయన పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తారా? అంటే ఆయన రాజకీయ భవిష్యత్తు ముఖ్యమంత్రి కావాలన్న కోరిక నెరవేరాలంటే ఆయన ప్రతి అడుగులోనూ చాలా సిన్సియారిటీ, వినమ్రత ప్లస్ వినయము, వినమ్రత ప్లస్ అవినీతికి తావులేని పాలన పట్ల నిబద్ధత చూపగలిగితే ఆయన భవిష్యత్తుకు రాసబాట వేసుకునే మార్గం ఉంటుంది. లేకపోతే ఇది రన్ ఆఫ్ the mill అంటారు కదా, అందరు రాజకీయ నాయకుల్లాగా ఆయన పవన్ కళ్యాణ్ వచ్చారు, వెళ్ళారు, తర్వాత ఎన్నికల్లో ఓడారు అని అభిప్రాయం ఏర్పడుతుంది. ఏం చేస్తారో చూద్దాం.